పెబ్బేరు వ్యవసాయ మార్కెట్ గోదాంలో సోమవారం జరిగిన అగ్ని ప్రమాదంపై వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి తీవ్రస్థాయిలో స్పందించారు. ప్రమాదం జరిగిన విషయం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్తో సహా సంబంధిత అధికారులందరినీ అప్రమత్తం చేశారు. మంగళవారం ఉదయం ఆయన మార్కెట్ యార్డును సందర్శించి పరిశీలించారు. మార్కెట్ యార్డులో దగ్ధమైన గన్ని బ్యాగులను, వరి ధాన్యం బస్తాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రమాదానికి గల కారణాలను తెలుసుకొని తగు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రమాదం ఆకస్మికంగా సంభవించిందా, ఎవరైనా కావాలని చేశారా అనే దానిపై పూర్తి విచారణ చేస్తున్నామని, విచారణలో కారణాలు వెల్లడైన తర్వాత కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు.
నిన్న సాయంత్రం పెబ్బేరు వ్యవసాయ మార్కెట్ గోదాంలో ఫైర్ అయింది. ఫైరింగ్ అయిన క్రమంలో 5000 మెట్రిక్ టన్ గోదాం అది. అటు సైడ్ ఇటు సైడ్ రెండు పక్కల రెండు రాలో వాటర్ ఉంది, మన పాడి ఉంది, ఒడ్లు ఉన్నాయి. మధ్యలో మాత్రం ఇక్కడ గన్ని బ్యాగ్స్ ఉన్నాయి. 12,88,000 గన్ని బ్యాగ్స్ ఉన్నాయి. సో అది దురదృష్టకరమైన సంఘటన. అది ఇప్పటికి కూడా ఫైరింగ్ ఆగట్లేదు, అట్లనే బర్న్ అవుతూ ఉంది. దాన్ని ఆపే పనిలో మా జిల్లా అధికారులు అందరూ ఉన్నారు. దానిలో ఎంత తొందర వీలైతే తొందర ఆపుతామని మనల్ని కమిట్ అవుతున్నారు. అది కాకుండా దీని వెనకాల కొంతమంది పెబ్బేరు గ్రామ ప్రజలకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను వాళ్ళకు నివృత్తి చేయడానికి ఎస్పీ గారితో మాట్లాడినాం, మంత్రి గారితో మాట్లాడినాం, విశ్లేషణలతో మాట్లాడినాం. అవసరమైతే ఎంత డెప్త్ కన్నా పోయి దాని మీద దర్యాప్తు చేసి రిపోర్ట్ చేయమని చెప్తున్నాం.